అందరికీ కూడా దిశానిర్దేశం చేశారు. అవసరం ఏదైతే గౌరవాధ్యక్షులు ఆధ్వర్యంలో అలాగే మరి వెస్ట్ గోదావరి వస్తుంది, అలాగే మాకు కూడా ప్రకారంగా ఇవాళ మనం అంతా కలిసి మీరు మాతో కూడా జరిగింది. ఎవరైతే ఉన్నారో అధ్యక్షులు, కార్యదర్శి లేట్ అయింది, పెళ్ళి అయ్యింది, ఇప్పుడు మనం అందరం ఇక్కడ చేస్తామా? అలాగే సత్యరాజు గారు నాకు మిత్రులు, అలాగే ఇక్కడ ఎట్టి పరిస్థితిలో మీరు రావాలి, మీరు అందరూ.
ఫెడరేషన్ ప్రసాద్ గారి నాయకత్వం, ఫెడరేషన్ నాయకత్వం.
ఫెడరేషన్ అనుభవ వైద్యుల సంఘాల సమాఖ్య అధ్యక్షులు జిఎస్ ప్రసాద్ గారిని మాట్లాడుతున్నా. ఈరోజు గ్రామీణ వైద్యుల యొక్క గుర్తింపు కోసం ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే దిశగా ఈరోజు మేము పయనిస్తున్నాం. ముఖ్యంగా మాకు గతంలో 429 జీవో రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో మాకు ప్రసాదించబడింది. ఆ జీవోలో మేమంతా కూడా ట్రైనింగ్స్ పొంది ఉన్నాం. కానీ దురదృష్టవశాత్తు దానికి రికగ్నేషన్ సర్టిఫికెట్స్ మాకు రాలేదు. అందులో భాగంగానే ఆ రోజు 2008 తర్వాత ఆయన మరణానంతరం వచ్చిన ముఖ్యమంత్రులు ఎవరు కూడా దాన్ని అమలు చేయలేదు. 14-19 మధ్యలో కూటమి ప్రభుత్వం ఆనాడు చంద్రబాబు నాయుడు గారు మాకు పరిపూర్ణంగా మద్దతునిచ్చి 465 జీవో రూపంలో మాకు జీవోని తయారు చేశారు. అది కూడా కార్యరూపం దాల్చలేదు. 19-24 మధ్యలో ఏదైతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిందో మాకు దాన్ని పూర్తిగా మా అంశం మూలన పడిపోయింది. ఈరోజు తిరిగి 24లో అఖండ మెజారిటీతో ఇప్పుడు ప్రజా ప్రభుత్వంగా ఏర్పడ్డ కూటమి ప్రభుత్వాన్ని మేము రిప్రజెంటేషన్ చేస్తున్నాం. ఈ టర్మ్లో మాకు సాధ్యమైనంత వరకు పరిపూర్ణంగా ఈ అసెంబ్లీ సమావేశాల యందు మా అంశాన్ని ఈరోజు నాటి ప్రభుత్వం ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టో ముందు మాకు మాట ఇచ్చారు. యువదళం కార్యక్రమంలో కూడా పాదయాత్రలో లోకేష్ గారు ఆయన కూడా మన ప్రభుత్వాన్ని పరిపూర్ణంగా మా ప్రభుత్వం రాగానే ఆర్ఎంపీల వ్యవస్థలు గుర్తించి మీ సమస్యలన్నీ తీరుస్తామని, మమ్మల్ని ప్రాథమిక మెడికల్ ప్రొవైడర్స్గా గుర్తిస్తామని, ఒక ఫస్ట్ ఎయిడ్ డాక్టర్స్గానే మిమ్మల్ని అందరినీ ప్రాక్టీషనర్స్గా గుర్తిస్తామని హామీ ఇచ్చి ఉన్నారు.
అందరికీ తెలిసిన మేము, అందరికీ తెలిసినటువంటి మా వృత్తి, అందరికీ తెలిసినటువంటి మా సేవలు, known by the government, known by the public, known by the public leaders and government leaders and officials also. అయినా సరే మమ్మల్ని వదిలేశారు. అయితే ఒకటి మాత్రం ప్రభుత్వం అన్నిసార్లు గుర్తించిందంటే మా అవసరం ఉందనే అర్థం. ఏ కారణంగా ఆగిపోయినా ఇప్పుడు మమ్మల్ని గుర్తించాలి అనే అంశం మేము అభ్యర్థించడానికి గుర్తించిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అయితే ఇక్కడ ఒక విషయం నేను చెప్పదలుచుకున్నా. మేమంతా కూడా ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఎంపీలు ఎక్కడెక్కడో ఉన్నా కూడా వాళ్ళ కుటుంబాలకు వైద్యం చేస్తుంటారు వాళ్ళమే, మీ అందరికీ తెలుసు. కాబట్టి మా సమస్య తొందరగా పరిష్కరించబడాలి అని అంటే మీ ద్వారా మా ప్రజాప్రతినిధుల ఎమ్మెల్యేకి నేను కోరుకునేది ఏంటంటే, రాబో అసెంబ్లీలో మా ప్రస్తావనని మీకు ఆల్రెడీ మేము మెమోరాండాలు ఇచ్చాం. 429 జీవో కానీ, 465 జీవో కానీ, 1273 జీవో కానీ, ఈ జీవోని దృష్టిలో పెట్టుకుని, అలాగే ఈ గవర్నమెంట్ ఏదైతే ఈ గవర్నమెంట్ ఉందో 465 జీవోలో ఫామ్ చేసి గుర్తించడానికి సందిగ్ధం అయ్యిందో దాన్ని స్టిమ్యులేట్ చేసే విధంగా, ఏం జరిగిందనేటువంటి ప్రశ్నించే విధంగా ఎమ్మెల్యేలు అంతా కూడా అసెంబ్లీలో ప్రస్తావించినట్లయితే the problem going to be solved within no time at all. అట్లాగే మా వారి నాయకులంతా కూడా చేయటువంటి కార్యక్రమాలు చేస్తానే ఉన్నాయి. ఇది మీ ద్వారా ప్రతి ఎమ్మెల్యేకి తెలియాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. రెండోది, మోర్ ఓవర్ that, ఇవాళ మీడియాలో చూస్తున్నాం, ఎక్కడంటే బియ్యంలో రాళ్ళు ఉంటే రాళ్ళు ఏరేస్తాం కానీ బియ్యం పారబోయాం కదా. ఇంత గొప్ప వ్యవస్థ ప్రభుత్వ పరంగా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అనేక విధాల గవర్నమెంట్ సెక్టార్లో, ప్రైవేట్ సెక్టార్లో, ఆరోగ్యశ్రీలు, ఇంకో పథకాలు, తర్వాత గ్రామీణ వైద్య క్లినిక్లు పెట్టారు. ఈ మధ్య వైఎస్ విలేజ్ క్లినిక్స్ పెట్టారు. అన్నీ పెట్టినప్పటికి కూడా, పిహెచ్లు ఉన్నప్పటికి కూడా 80% of basic treatment getting by the public from our self అనేది నో డౌట్ అబౌట్ that. దీని మీద వ్యతిరేకత ఎందుకు ప్రదర్శిస్తున్నారో మాకు తెలియదు. కానీ ఏ వైద్యుడు పరిపూర్ణుడు కాడు, కాలేడు. ఎవరి స్థాయిలో వాళ్ళు చేయాల్సిందే, ఏ సిస్టంలోనైనా సరే, all systems, AYUSH or allopathic, ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాల్సిందే, ఎంత చేసినా కూడా చదువుకుంటూ ఉండాల్సిందే. కాబట్టి మా పరిధిలో మమ్మల్ని గుర్తించి ఒక స్టాంప్ వేసినట్లయితే ఏదైతే వాళ్ళ మీడియా కానీ, ఐఎంఏ కానీ, ఐఎంసీ కానీ వీళ్ళ వల్ల నష్టం జరుగుతుంది అని ప్రచారం చేస్తున్నారో అది 5% మాత్రమే. Rest of the 95% getting benefit for the public అనేది నిర్ద్వందంగా చెప్తున్నా. ఇవాళ మేమంతా కూడా ఐకమత్యంగా ముందుకొచ్చాం. ఈ ఉద్యమాన్ని ఎవరు ఆపలేరు, మా గుర్తింపును కూడా ఎవరు ఆపలేరు. అప్పటి వరకు నా సోదరులందరూ కూడా, ఆంధ్రప్రదేశ్ ఆర్ఎంపీ వైద్యులు అందరూ కూడా పరిధి దాటకుండా, నేర్పోయిన నిందలకి అవకాశం ఇవ్వకుండా, పేపర్లో నెగిటివ్గా వచ్చే అవకాశం ఇవ్వకుండా చేస్తారని, అద్దు దాటరని, చేసింది చెప్పగలిగింది, చెప్పగలిగిందే చేయాలని చెప్పి నా సోదరులందరికీ కూడా మీ కురువృద్ధుడిగా, మీకు సీనియర్గా, 70 సంవత్సరాల, 79 సంవత్సరాల వయసులో 50 సంవత్సరాల సుదీర్ఘ ఈ జర్నీలో మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా
వైద్యం చేయకుండా మేము కాపాడుతున్నాం. మా అసోసియేషన్ తరపున మాత్రం ఇప్పటివరకు ఒక్కొక్క కేసు కూడా నమోదు కాలేదు. అది సగర్వంగా మేము చెప్పగలం.
Very good.
ఎక్కడైనా ఎవరైనా పొరపాటు చేస్తే వాళ్ళు మాత్రం హెచ్చరించి వాళ్ళు పక్కన పెడుతున్నాం మేము. అట్లా జరుగుతుంది. ఇప్పుడంటే ఆశా వర్కర్లు అంగన్వాడీ ఇల్లు వచ్చారు, కానీ ఒక 15 సంవత్సరాల క్రితం మేమే చేసేవాళ్ళం. ఎయిడ్స్ అవేర్నెస్ క్యాంపులు కానీ, పల్స్ పోలియో కానీ ఏంటి ఒక బిడ్డ పుడితే 1,00,000 రూపాయలు ఇస్తామంటే మేము ఆ క్వాలిఫైడ్ ఎవరి గ్రామాలకి ఎవరు మాట వినలేదు. మేము వాళ్ళకి నచ్చ చెప్పి వాళ్ళకి తీసుకొచ్చి మేము మోసుకొచ్చి ఏలూరులో దాదాపు 200 మందికి నేను అలాగా ఒక పాపతో ఆపరేషన్ చేయించినందుకు నాకు కలెక్టర్ గారు కూడా ఆ రోజు ప్రశంసా పత్రం ఇచ్చారు. హెచ్ఐవి అవేర్నెస్ కూడా కలెక్టర్ గారి చేతిలో నేను హెచ్ఐవి అవేర్నెస్ క్యాంప్ చేసినందుకు వాళ్ళు కూడా ఈ సర్టిఫికేట్లు ఇచ్చారు. అయ్యి ఈరోజు నేను జారీ చేసుకున్నాం. అలాగే మేము ఏలూరులోనే కాదు, మా పరిధిలో మా సభ్యులు ఎవరో కూడా ప్రాథమిక వైద్యం మించి ఎవరో చేయట్లేదు. మేము ఎప్పటికప్పుడే మా మండల నాయకులు కానీ మా జిల్లా నాయకులు కానీ వాళ్ళ పరిధిలో ఎప్పటికప్పుడే పరిధి మించి ఎవరో వైద్యం చేస్తుంటే ఎక్కడికక్కడ వాళ్ళు కట్ చేసేసి నువ్వు ఇట్లాంటివి చేయకూడదు, మన అసోసియేషన్ చాట్ వేరే వస్తుంది, ప్రాథమిక వైద్యుల్ని ఒకటి కోసం ప్రాథమిక వైద్యులందరూ కూడా నష్టపోతారని చెప్పేసి మేము వాళ్ళకి తెలియజేసి ప్రాథమిక వైద్యం మాత్రం చేస్తున్నాం. ఎక్కడో అంటే ఏ సంఘంలో లేని వ్యక్తులు కొంతమంది ఉన్నారు, వాళ్ళు చేసిన దానికి నిజాయితీకి చేసే సంఘం నాయకులు బాధపడుతున్నారు. అది మాత్రం ప్రభుత్వం వాళ్ళ మీద కూడా వాళ్ళకి ఈ జిల్లా తరఫున ఆల్రెడీ డిఎంహెచ్ఓకి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా సభ్యుల పేర్లు కూడా వాళ్ళు కలిసి ఇవ్వడం జరిగింది. వాళ్ళు మా సంఘంలో లేని వాళ్ళు కొంతమంది ఏదో కొన్ని చోట్ల జరుగుతున్నాయి. వాళ్ళని సంఘాల రుద్దడం ఏంటంటే ఏదో ప్రాబ్లం వస్తే వాళ్ళు పారిపోతున్నారు. నిజాయితీగా సంఘాల్లో ఉన్న లీడర్స్ కానీ సభ్యులు కానీ అక్కడ ఉంటున్నారు. మేము ఫెడరేషన్లో ఈ రోజున మా నాయకుల ఆధ్వర్యంలో ఫెడరేషన్ ఈ రోజు నుంచి ఇంక్లూడ్ అవుతున్నాం.
Very good.
కాబట్టి ఈ రోజు నుంచి ఫెడరేషన్ పరిధిలో, ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న అందరూ కూడా మా సభ్యులు అవుతారు కాబట్టి మా సభ్యులు కాకపోయినా నాన్న మీరు ఇలా చేయకండి, పరిధి నుంచి చేయకండి, వాళ్ళకి హెచ్చరించి ప్రాథమిక వైద్యం మాత్రం చేస్తామని చెప్పేసి నేను కోరుకు.